ఏ congress వాళ్ళు ఏముందమ్మా, rythu bandhu లేదు ఇంతవరకు, rythu bandhu లేదు. అదేంది గ్యాస్ ఇస్తా అన్నాడు అది లేదు, రుణమాఫీ అన్నాడు అది లేదు.
రుణమాఫీ కాలే,
ఏడైంది? ఎకరానికి 5 ఎకరాలకు ఉన్నోనికి అన్నాడు, ఎకరం ఇంతవరకు వేయలే.
rythu bandhu
rythu bandhu కూడా లేదు.
పడలే.
పింఛన్ ఇస్తా అన్నాడు 6,000 అంటే ఇంతవరకు పింఛన్ లేదు. 2 నెలలకి ఇచ్చేది ఒక నెలకి ఇస్తుండు.
2 నెలలు ఒక నెల ఎగ్గొడుతుండా?
ఒక నెల కొట్టిండు. సన్న బియ్యం అన్నాడు, ఇదివరకు సన్న బియ్యం లేదు.
ఉగాదికి వెళ్ళి ఇస్తాడట.
ఉగాది రేపు లేదు ఎల్లుండి, ఇచ్చేది ఎప్పుడో తెచ్చేది ఎప్పుడు. ఉగాది వరకు ఉండేటోడు ఎవడు, పోయేటోడు ఎవడు? ఉన్నప్పుడు ఇవ్వాలి, అంతేనే కదా.
అంతే అంతే.
మళ్ళా చేసే పరిపాలన ఎప్పుడు నువ్వు ఇప్పుడు సంవత్సరం అయిపోయి 2 సంవత్సరాలకు వస్తుంది దగ్గర చేసి అన్ని చేస్తానే కరెక్ట్ చేయాలి. ఏం చేస్తున్నావు?
మరి అసెంబ్లీలు అన్నీ చేస్తున్నా అంటుండు కదా నిన్న.
ఏం చేస్తున్నా అంటావు, చేసింది ఏంది? బస్సు పిరి పెట్టినావు, లగ్జరీకి పిరి లేదు. ఆ బస్సులో పెట్టిండు, అది పోయేదానికి ఇది ఆగుతుంది. అవి 10 ఇవి 9 అందులో ఇరగవాడిపోతుండ్రు. ఒక్కొక్కని మొన్న లేడీస్ పుస్తకాలు తాడు గుంజుకున్నారు, ఒక నుండి ఒకటి పోయి. ఏం లాభం అది?
అంతేనా? మంచిగా లేదంటు.
1,00,000 రూపాయలకు తులం బంగారం, ఒక నుండి ఒకటి వాడు ఒక తులం బంగారం గుంజుకునే, అది ఎంత బాధ.
అవును అవును.
ఈ పిరి ఎందుకు పెట్టినావు? ఏం చేసినావు పిరి పెట్టి? మళ్ళా
మహిళలు ఎక్కిపోతున్నాడుగా తిరిగి పెడితే.
మహిళలు ఎక్కిపోతుర్రమ్మా, 10 మంది కలిసి దాన్ని ఎక్కినాం, అందరు దాని వేరు, దొంగలు ఉండరు. ఒకరి నుండి ఒకటి వాడి ఒక పుస్తకాలు తాడు గుంజుకునే, అది లాసే కదా. ఆమె ఎంత గరీబ్ కష్టం చేసి రూపాయి రూపాయి కష్టం చేసి సంపాదించుకునే ఓ 1,00,000 రూపాయలు తులం బంగారం బాయ్. ఏం చేస్తున్నావు?
నువ్వేం చేస్తావు ఈడ?
ఎందుకు పిరి పెట్టినావు? నీకు పిరి పెట్టు అని ఎవరు అడిగిర్రు? ఏదన్నా గరీబోనికి సాయం చేయి, rythu bandhu అనకు, అవన్నీ ఎకరాలు ఉన్నోనికి వేయకు, అట్లే చేయి.
పడలేదా మీకు rythu bandhu?
ఇది వరకు లేదు.
ఒక్క తాప కూడా పడలేదా?
నేను వికలాంగుని, 4,000 పింఛను ఎప్పుడో KCR ఉన్నప్పుడు, మన వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు సుంది వస్తుంది నాకు 500 పింఛను. మన 4,000 వచ్చింది, 6,000 అంటే ఇప్పుడు ఈ సంవత్సరం అయిపోయింది. ఇది వరకు అది లేదు, ఇది వరకు లేదు.
చేయలేదా 6,000? అంతేనా?
చెప్పు,
మొత్తం మీద ఏం చెప్తావు రేవంత్ రెడ్డి?
ఏం లేదు. రేవంత్ రెడ్డి నాకంత వేస్టే నాకు తెలిసి.
వేస్ట్ అంటే ఎట్లా మరి గట్లా?
మరి ఏం చేద్దాం ఇప్పుడు? ఆయన ఏమనంటే నేను 5 ఏళ్ళ కన్నా ఎవడు ఏం చేసినా ఏం కాదంటుండు అసెంబ్లీలో కూర్చొని.
విన్నావా అసెంబ్లీ ముచ్చట్లు?
అన్నిన్నా రోజు వింటా, రోజు వార్తలు వింటా నేను.
ఏమంటుండే, ఎట్లా అనిపించింది?
5 ఏళ్ళ దాకా నన్ను ఏం చేసినా ఎవడు ఏం చేసినా ఏం కాదంటాడు.
అంటే నేనేం చేయ అంటుండేగా.
ఇంకేం చేస్తాడు అంటే నేను ఎట్లా సీట్లు ఉన్నా, నువ్వు ఏం చేసినా ఏం చేసుకుంటావు చేసుకో అన్నట్టు. నేను ఇప్పుడు ఇవన్నీ మాట్లాడినా వేస్తే మనం అది
ఎందుకు మాట్లాడాలి కదా.
మాట్లాడితే ఏం చేద్దాం? మన మాట విన్నాడు కదా, విన్నాడు. అని నేను 5 ఏళ్ళ దాకా నా రాజ్యం నాదే అంటాడు, అంతే.
ఎట్లుంది దంద, ఎట్లా నడుస్తుంది?
దందలేదు, ఏం లేదు, రూపాయి కూలికి లేదు, రూపాయి కూడా కూలి లేదు. రైతులకు కూడా దండగే ఉంది, దండగా.
ఎట్లున్నది congress పాలన?
చాలా బాగుంది. పిరి బస్సులు పెట్టిండు, మా గిరాకులు లేకుండా చేసిండు. మార్కెట్లో ఏడంటే ఆడ అంగళ్ళు, ఏడంటే ఆడ అవి మార్కెట్లో ఇంత గిరాకీ లేదు. చేసుకోవాలి, కూలి తినాలి, 10 పైసలు ఆమ్దాని లేదు గవర్నమెంట్ది.
ఆవులు వస్తున్నాయి.
అమ్మ ఆవులు వస్తాయి, ఆవులు వస్తాయి, ఆవులతో బతకాలి, ఆవులతోటి ఉండాలి. అట్లనే ఉంది ఈడ.
అంటే ఫ్రీ బస్సు మీకు అక్కడ పడతలేదా?
మాకెందుకు పడుతుంది? ఏం వేసుకొని వస్తామా పిరి బస్సులల్లా?
వేసుకొని ఇయ్యరా?
ఎవడు వేసుకొని ఇస్తాడు? తీయమ్మా తీయ అంటాడు.
అంతేనా?
అంతే, ఇంకేం లేదు.
మొత్తం మీద ఎట్లుంది? 4 గ్యారంటీలు 6 గ్యారంటీలు అన్ని అమలు చేస్తుంది అంటుండగా.
ఏం లేవు మాకైతే, రూపాయి ఆమ్దాని లేదు గవర్నమెంట్ సొమ్ము. నిన్న పింఛన్ అంటాడు, అవి అంటాడు, ఇవి అంటాడు, 4000 ఇంట్లో ఉన్న వాళ్ళకి 1000 రూపాయలు 2000 అంటాడు. రూపాయి లేదు మాకు గవర్నమెంట్ది. నేను ఆ కోపిన్ మీద బియ్యం పోయి దొడ్డు బియ్యం ఒక నడిస్తాడు, ఒక నెల ఇస్తాడు, ఒక నెలలో వెళ్ళాడు.
ఉగాదికి వెళ్ళి సన్నం బియ్యం ఇస్తాడటగా
తిందాం ఇక, సన్న బియ్యం తిని ఇంట్లో ఉందాం బిడ్డ, చల్లగా బతుకురు మంచిగా.
ఉందట congress పాలన ఏమంటుండ్రు?
ఏ congress వాళ్ళు ఇద్దరు మంచిగానే ఉన్నట్టు బిడ్డ. ఓవా 4000 ఇస్తే మంచిదే ముసలోళ్ళకు. ఇక 4000 ఇవ్వకపోతే ఇక గట్లనే ఉన్నట్టే ఇక. అవా ఇస్తామని అంటారు కదా బిడ్డ, ఇయ్యాలి.
మరి ఇస్తామంటుర్రా?
ఇక ఇవ్వకపోతే ముసలోళ్ళు అయితే బతికియాలి బిడ్డ. నాకైతే ఏం లేదు బాంచను, ఊళ్ళో జాగలేదు, ఇల్లు సుత కూలిపోయింది. మన ఇల్లు రాశారు కానీ కట్టుకున్నంత దమ్ము లేదు. కడతా అనుకుంటున్నా కానీ ఏమో చూస్తా భగవంతుడు ఏమనుకుంటున్నావు. ఇల్లు రాశారు, ఇల్లు సుత వచ్చింది పేరు.
పేరు వచ్చింది ఇద్దరట్నా?
ఇస్తారట.
కట్టింది ఇద్దరట్నా? కట్టుకోమని పైసలు ఇస్తారట్నా?
కట్టుకోమని పైసలు ఇస్తారట బిడ్డ.
ఇద్దరట్నా?
నేను కట్టంత దమ్ము లేదు, నాది బుడ్డి ముసల్దా నేను 62 కట్టింది ఎవరు అడగాలి బిడ్డ బాంచను, నాకెవరు లేకనే పోయి కట్టుకోమంటారు.
మరి కట్టింది అడగపోయినావు.
మరి అప్పుడు కట్టింద కూర్చున్నా ఇచ్చినా మంచిగా ఉండు అవా. మరి నువ్వు అన్ని సహకారం చేయాలి బిడ్డ. మార్కెట్లో బతాను నేను, మోండ మార్కెట్లో కూలికి.
ఇక నువ్వు బాధలు చెప్తేనే అర్థమవుతుంది వినేటోళ్ళకు.
ఇన్నటోళ్ళకి భారతం అవుతుంది. మీరు ఎక్కడున్నా మీరు మరి నన్ను సహకారం చేయాలి బిడ్డ. మరి సిద్దిపేట దగ్గర రాగాపురం.